జనవరి ఇరవై మూడవ తేదీ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళగిరి ప్రీమియర్ league two cricket tournament నిర్వహించనున్నారు. ఈ మేరకు మంగళగిరి బైపాస్ రోడ్లోని నారా లోకేష్ క్రీడా ప్రాంగణం భోగి ఎస్టేట్స్లో జనవరి తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఈ మెగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించనున్నారు. ఈ టోర్నమెంటుకు వంద క్రికెట్ జట్లు నమోదు చేసుకోగా ఆ జట్లకు నియోజకవర్గ టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో ఆదివారం సాయంత్రం మొదటి రౌండ్ డ్రా తీసి పోటీ పడనున్న జట్ల వివరాలను ఆ పార్టీ ముఖ్య నేతలు వెల్లడించారు. విజేతలకు ప్రథమ బహుమతి రెండు లక్షలను నియోజకవర్గ తెలుగు మహిళ ప్రధాన కార్యదర్శి మంచికలపూడి వైష్ణవి మరియు మాలపాటి పుల్లయ్య చౌదరి, ద్వితీయ బహుమతి రూ లక్ష రూపాయలను సీనియర్ నాయకులు ఇట్టా పెంచలయ్య, తృతీయ బహుమతి రూ యాభై వేలను ఎర్రబాలెం టీడీపీ గ్రామ కమిటీ ఆర్థిక సహకారంతో అందిస్తామని టీడీపీ నియోజకవర్గ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య తెలిపారు. ప్రతి మ్యాచ్కు మ్యాన్ ఆఫ్ the match రూ రెండు వేలను, మ్యాన్ ఆఫ్ the series రూ పదివేలు, బెస్ట్ బ్యాట్స్మెన్కు రూ ఐదు వేలు, బెస్ట్ బౌలర్కు రూ ఐదు వేలను రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి జవాద్ కిరణ్ చంద్ అందిస్తారు. లీగ్ టూ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనే క్రీడాకారులకు టీ షర్ట్స్ను టీడీపీ ఎంపవర్మెంట్ సెంటర్ వారు అందిస్తారని అబద్దయ్య తెలిపారు. మంగళగిరి నియోజకవర్గంలో క్రీడాకారులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో నారా లోకేష్ తాడేపల్లి టౌన్, మంగళగిరి టౌన్లో క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేయడంతో పాటు వాలీబాల్, క్రికెట్ టోర్నమెంట్లను నిర్వహిస్తున్నారని అబద్దయ్య తెలిపారు. గెలుపోటములతో సంబంధం లేకుండా స్నేహపూర్వకంగా మెగా క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనాలని క్రీడాకారులకు నందం అబద్దయ్య సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నాయకులు, స్పాన్సర్స్, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు ఆకుల ఉమామహేశ్వరరావు, కందుల నాగార్జున మీడియాతో మాట్లాడారు.
లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మంగళగిరి నియోజకవర్గంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా భారీ ఎత్తున క్రీడల్ని ప్రోత్సహించే దానిలో భాగంగా క్రికెట్ ప్రీమియం లీగ్ పోటీలు నిర్వహించడం జరుగుతోంది. యువత శారీరక ఉల్లాసంగా ఎంతో ఆరోగ్యంగా ఉండాలని వారి యొక్క సంకల్పం గత సంవత్సరం ప్రారంభించి నారా లోకేష్ క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేసి మంగళ నియోజకవర్గంలో మరి యువతకి మంచి అలవాట్లు, క్రీడల యందు మంచి ప్రోత్సాహంగా ఉండాలనే ఒక సదుద్దేశంతో రాజకీయాలకి పార్టీలకి అతీతంగా ఈ యొక్క క్రీడలను ప్రోత్సహిస్తూ ఎంతో పెద్ద మనసు చేసుకొని మరి యువతని ప్రోత్సహిస్తున్నటువంటి నారా లోకేష్ గారికి మరి సంక్రాంతి పండుగ మరి రాష్ట్రంలో మంగళగిరి నియోజకవర్గంలోనే మరి ముందే వచ్చిందనే ఒక భావన కలుగుతూ ఉంది. ఈ రోజున ఈ ఏర్పాట్లు కానీ యువత ఇంత యువెత్తున మరి వచ్చి పండగ వాతావరణాన్ని మంగళగిరి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఈరోజు కనబడతా ఉంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ముందు ముందు కూడా ఈ యొక్క క్రీడలను ప్రోత్సహిస్తూ యువతను ప్రోత్సహిస్తూ మంచి పేరు ప్రఖ్యాతులు మన మంగళగిరి నియోజకవర్గానికి తీసుకొస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నారా లోకేష్ గారికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున మరి యువత తరఫున అందరి తరఫున కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము.
మంగళగిరి యువకెరటం యువ నాయకులు నారా లోకేష్ గారిది ఈ నెల ఇరవై మూడో తారీఖు జన్మదినోత్సవం సందర్భంగా మరి ఈ నెల తొమ్మిదో తారీఖు మంగళగిరి ప్రీమియర్ లీగ్ టూ మ్యాచ్లు స్టార్ట్ అవబోతున్నాయి. మరి క్రీడాకారులందరూ పాల్గొనాల్సిన కోరుతున్నా. ఈరోజు డ్రా వేయటం జరిగింది. మరి ఫస్ట్ ప్రైజు రెండు లక్షలు, సెకండ్ ప్రైజు లక్ష రూపాయలు, మూడో ప్రైజు యాభై వేలు. మరి నారా లోకేష్ గారు మంగళగిరికి మరి పోయినసారి పెట్టారు ఫస్ట్, తర్వాత రెండోది ఇప్పుడు పెట్టారు. మరి నారా లోకేష్ గారు అనేక రకాలుగా మంగళగిరిలో సేవా కార్యక్రమాలతో పాటు మంగళగిరి యువతను ఉద్దేశించి క్రీడల్లో కూడా మంగళగిరి యువత రాష్ట్ర స్థాయిలో క్రీడలు ఆడ ఆడాలని మంగళగిరిలో ప్రీమియర్ లీగ్ క్రికెట్ నిర్ణయం జరుగుతుంది. మరి మంగళగిరిలో ఉన్న క్రీడాకారులందరూ తొమ్మిదో తారీఖు నుంచి మొదలు అయ్యే మ్యాచ్లకి అందరు రావాలని చెప్పేసి తెలుగు యువత తరపు నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా.